గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
మృత్యువు ఎప్పుడు ఎక్కడి నుంచి ఏ రూపంలో వస్తుందో ఎవరికేం తెలియదు. తాజాగా ఓ కుటుంబంలో ఇదే జరిగింది. ఓటు హక్కు జీవితాల్లో మారుస్తుందంటారు. కానీ ఆ ఓటే వారి జీవితాల్లో మృత్యువైంది. ఆ ఓటే ఓ బాలుణ్ణి తల్లిదండ్రి లేని ఒంటరివాణ్ణి చేసింది. ఓటేయటానికి సొంతూరుకు వెళ్తుండగా బస్సు రూపంలో మృత్యువు ఆ కుటుంబంలోని ముగ్గుర్ని కబలించింది. ఈ హృదయ విదారకర ఘటన హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారి జనగామ జిల్లా రఘునాథపల్లి దగ్గర జరిగింది. వరంగల్ జిల్లా ఎస్ఆర్ఆర్ తోటకు చెందిన తెలకలపల్లి రవీందర్, జ్యోతి దంపతులు. వీరికి ఇద్దరు కుమారులు. హైదరాబాద్ బీబీ నగర్లో నివాసం ఉంటూ పాత సామగ్రి వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. స్కూల్కు సెలవులు కావడంతో పెద్ద కుమారుని రవీందర్ తల్లిదండ్రుల దగ్గరకు పంపించాడు. సోమవారం సొంతూరులో ఓటేసేందుకు భార్య జ్యోతి, చిన్న కుమారుడు భవిష్తో కలిసి స్కూటీపై బీబీ నగర్ నుంచి వరంగల్ బయలుదేరారు. ఉదయం పూట కావడంతో టిఫిన్ చేద్దామని ముగ్గురు కలిసి రోడ్డు పక్కనున్న ఓ మొబైల్ టిఫిన్ సెంటర్ దగ్గర ఆగారు. తమకు నచ్చిన టిఫిన్ ను ఆర్డర్ చేసుకుని తిన్నారు. ఒక్క నిమిషంలో అక్కడి నుంచి వెళ్తారనుకునే లోపు ఊహించని విధంగా హైదరాబాద్ నుంచి హనుమకొండ వైపు వెళ్తున్న ఆర్టీసీ రాజధాని బస్సు ఓవర్టేక్ చేస్తూ అదుపు తప్పి వీరు టిఫిన్ చేస్తున్న మొబైల్ టిఫిన్ సెంటర్ వాహనం వైపు దూసుకొచ్చి ఢీకొట్టింది. దీంతో రోడ్డు పక్కన అందరూ చూస్తూ ఉండగానే జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. ఈ ప్రమాదంలో జ్యోతి అక్కడికక్కడే మృతి చెందారు. రవీందర్ జనగామ ప్రాంతీయ హాస్పిటల్లో, చిన్న కుమారుడు భవిష్ ఎంజీఎంలో చికిత్స పొందుతూ మృతి చెందారు. ఈ ఘటనలో టిఫిన్ సెంటర్ నిర్వాహకులు నవీన్, శ్రీకాంత్, రాకేష్ మరో వ్యక్తి తీవ్రంగా గాయపడటంతో వారిని హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనకు కారణమైన ఆర్టీసీ బస్సు డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లుగా ఎస్ఐ నరేష్ తెలిపారు. ఒకే కుటుంబంలో ముగ్గురు మృతి చెందడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపించారు. తల్లిదండ్రులను, తమ్ముణ్ణి కోల్పోయిన రవీందర్ పెద్ద కుమారుని చూసి కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలా విలపించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.